Channel alias Lokesh Infotech Institution. So guys, today live తీసుకోవడానికి మెయిన్ రీజన్ ఏంటంటే Tally Prime 6.0 plus Advanced Excel new కాన్సెప్ట్స్తో new year మనము థర్డ్ బ్యాచ్ అనేది స్టార్ట్ చేస్తున్నాం. ఏప్రిల్ 25వ తారీఖున morning 7 AM to 8 AM online new batch అనేది స్టార్ట్ చేస్తున్నాను. ఏపీ అండ్ తెలంగాణలో ఉన్న మన యొక్క సబ్స్క్రైబర్స్ కానీ వ్యూవర్స్ కానీ మీరు ఫుల్ ఫ్లెడ్జ్డ్గా basic to expert level training కావాలన్నా, మీ బిజినెస్ అకౌంట్స్ మీరు మెయింటైన్ చేసుకోవాలనుకున్నా, మీకు గ్లోబల్ సర్టిఫికేషన్ కావాలన్నా, లైఫ్ టైం లెర్నింగ్ యాక్సెస్ కావాలి అన్నా, జాబ్ పోర్టల్ కావాలి అన్నా, మీకు ఆల్ ఫెసిలిటీస్తో ఒరిజినల్ కంటెంట్తో రియల్ టైం టాలీ మాడ్యూల్స్ కాన్సెప్ట్స్తో మీకు ట్రైనింగ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ 2 మాడ్యూల్స్గా మనం ట్రైనింగ్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఫస్ట్ మాడ్యూల్ 4500 కోర్స్ ఫీజు ఉంటుంది. ఇక్కడ మీకు ఓన్లీ మెటీరియల్ అండ్ సర్టిఫికేషన్ కాస్ట్తో మనము ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఇక్కడ వచ్చేసి ఐఎస్ఓ సర్టిఫికేషన్ ప్రొవైడ్ చేస్తాం. ISO certification, okay. ఇక్కడ మీకు Tally soft copy materials, Tally ISO certification, advance Excel material, ISO certification, live recording sessions, okay. తర్వాత 1-to-1 mock interviews, real time case స్టడీస్తో మీకు 35 days, like 30 or 35 డేస్లో మీకు కోర్స్ అనేది కంప్లీషన్ చేయడం జరుగుతుంది. మీ యొక్క ఫైనాన్షియల్ బడ్జెట్ని బట్టి మీరు ఈ మాడ్యూల్ కావాలంటే ఈ మాడ్యూల్ తీసుకోవచ్చు. ఓకే, సో ఈ మాడ్యూల్లో మీకు నేను ప్రొవైడ్ చేసేటివి like Tally live recording videos ఇస్తాను. అంటే మీరు ఏదైనా వర్క్లో ఉన్నా, జాబ్ చేస్తూ ఉన్నా, ఇన్ టైంలో క్లాస్ అటెండ్ కాలేకపోయినా లైవ్ రికార్డింగ్ సెషన్స్ ఉంటాయి. టాలీ సాఫ్ట్ కాపీ మెటీరియల్స్ 140 పేజెస్తో ఒక మెటీరియల్, 170 పేజెస్తో ఒక మెటీరియల్ అనేది మీకు basic to expert level training అనేది ప్రొవైడ్ చేస్తాను. మీరు కామర్స్ అయినా నాన్ కామర్స్ అయినా, అసలు మీకు అకౌంట్స్ గురించి ఎలాంటి నాలెడ్జ్ లేకపోయినా, జీరో నాలెడ్జ్ ఉన్నా ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ సబ్జెక్ట్తో కాన్సెప్ట్స్తో మీకు సబ్జెక్ట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. మీరు ఎవరి మీద ఆధారపడకుండా ఎవ్రీథింగ్ మీరే సాఫ్ట్వేర్ డౌన్లోడ్ చేసి ఇన్స్టలేషన్ చేసుకొని ప్రతీదీ మీరే చేసే విధంగా మీకు సబ్జెక్ట్ అనేది వితిన్ 30 to 35 డేస్లో మీకు కోర్స్ అనేది నేర్పించడం జరుగుతుంది.
ఏపీ, తెలంగాణ అండ్ అబ్రాడ్స్లో ఉన్న ప్రతి సబ్స్క్రైబర్ కానీ వ్యూవర్ కానీ మీరు మన ఛానల్ విజిట్ చేసినట్లయితే చాలామంది స్టూడెంట్స్ ఏపీ A to Z మీరు చూసుకుంటే సబ్జెక్ట్ చాలా డెప్త్గా నేర్చుకుని రియల్ టైమ్ సినారియోస్తో, కాన్సెప్ట్స్తో, కేస్ స్టడీస్తో ఎవరి మీద డిపెండ్ అవ్వకుండా జాబ్స్ అనేది ఈజీగా తెచ్చుకుంటూ ఉన్నారు. తర్వాత మన యొక్క రెఫరెన్సెస్తో చాలామందికి జాబ్స్ వస్తున్నాయి. వాళ్ళ యొక్క సక్సెస్ స్టోరీస్ కూడా యూట్యూబ్లో పెడుతూ వస్తున్నాను, అవి కూడా మీరు చూస్తూ ఉండొచ్చు. ఇది మనకి 4500లో ఇచ్చే module, including advanced Excel plus Tally Prime 6.0. తర్వాత 8000 మాడ్యూల్కి మీరు వచ్చినట్లయితే ఈ 8000 మాడ్యూల్లో డైరెక్ట్ టాలీ కంపెనీ సర్టిఫికేషన్ అంటే గ్లోబల్ సర్టిఫికేషన్, ఇంటర్న్షిప్ సర్టిఫికేషన్, తర్వాత advanced Excel certification, 2 soft copy materials Tally and advanced Excel material 1. Okay, live recording videos provide చేస్తాను, మాక్ ఇంటర్వ్యూస్ కండక్ట్ చేస్తాను, ఆన్లైన్ అసెస్మెంట్స్ ఉంటాయి, ఇంటర్వ్యూ క్వశ్చన్స్ అండ్ ఆన్సర్స్ ఒక 500+ interview questions and answers material provide చేస్తాము. As usual life time learning access, direct Tally company వాళ్ళే లైఫ్ టైమ్ లెర్నింగ్ యాక్సెస్ అనేది మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఓకే, ఇక్కడ మీకున్న నాలెడ్జ్ ఎప్పటికప్పుడు అప్డేషన్ కావాలన్నా, సెంట్రల్ గవర్నమెంట్ జిఎస్టీకి సంబంధించి ఎలాంటి డౌట్స్ వాళ్ళు చేసినా, మాడిఫికేషన్ చేసినా ఆ మాడిఫికేషన్స్ అన్ని సాఫ్ట్వేర్లో కూడా అప్డేషన్ చేస్తారు. ఆ అప్డేషన్ చేసిన కంటెంట్ ఏదైతే ఉంటుందో లైఫ్ టైం లెర్నింగ్ యాక్సెస్లో మీకు వాళ్ళు అప్డేట్ చేస్తూ వస్తారు. మీరు ఈ యొక్క 8000 కోర్సు మాడ్యూల్లో 45 డేస్ కోర్స్ డ్యూరేషన్లో Tally Prime 6.0 plus advanced Excel కంటెంట్తో life time learning యాక్సెస్తో మీరు మార్కెట్లో సక్సెస్ఫుల్గా రీచ్ అవుతారు. మీరు Tally Lokesh YouTube channel follow అవుతున్నా, సో అక్కడ మీరు వచ్చే ప్రతి అప్డేట్ కూడా మీరు చూసుకోవచ్చు. రియాలిటీకి ఎంత దగ్గరగా ఉంటాయి, మీ యొక్క రెజ్యూమ్స్ ఎంత సింపుల్గా షార్ట్లిస్ట్ అవుతాయి అనేది మీరే చూస్తూ ఉంటారు. ఎందుకంటే ప్రతి ఒక్కరూ ఏపీ తెలంగాణలో టాలీ అంటేనే మీరు చూసుకోవచ్చు, సబ్జెక్టు చాలా డెప్త్గా రియల్ టైమ్ సినారియోస్తో ఎవరి మీద ఆధారపడకుండా ఓన్గా మీరే ఈజీగా ఇంటర్వ్యూస్ క్రాక్ చేసే విధంగా మన యొక్క కంటెంట్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతూ ఉంటుంది. సో TALLY LOKESH materials మీకు అమెజాన్లో కూడా ఉంటాయండి. అమెజాన్ నుంచి మీరు పర్చేజ్ చేసుకొని సో యూట్యూబ్లో వీడియో చూసుకొని ప్రాక్టీస్ కూడా చేసుకోవచ్చు. ఆ అవకాశాన్ని కూడా నేను మీకు ఇస్తున్నాను. హార్డ్ కాపీ మెటీరియల్స్ మీకు అమెజాన్లో వస్తాయి, మీ హోమ్కే వస్తాయి. మీరు అవి చూసుకొని ప్రాక్టీస్ కూడా చేసుకోవచ్చు. ఆ అవకాశం కూడా థర్డ్ ఆప్షన్ మీకు ఇస్తున్నాను. ఒకటి.
లైవ్ సెషన్స్ జాయిన్ అవ్వాలనుకున్నా, లైవ్లో మీకున్న డౌట్స్ని క్లారిఫై చేసుకోవాలనుకున్నా, సో మీ లైవ్ బిజినెస్ అకౌంట్స్ మీరు మెయింటైన్ చేసుకోవాలనుకున్నా, ఎవ్వరి మీద ఆధారపడకుండా సబ్జెక్ట్ నాలెడ్జ్ గెయిన్ చేసుకొని మీరు 100% మార్కెట్లో సక్సెస్ అవ్వాలనుకున్నా మీరు మన యొక్క లైవ్ సెషన్స్లో అటెండ్ అవ్వచ్చు. మీ యొక్క ఫైనాన్షియల్ స్టేట్మెంట్స్ బట్టి మీరు 4500 మాడ్యూల్ తీసుకుంటారా, 8000 మాడ్యూల్ తీసుకుంటారా అనేది మీ చాయిస్. సో 8000 మాడ్యూల్ తీసుకున్న వారికి చాలా వరకు నేను ఏ స్టూడెంట్కైనా 8000 మాడ్యూలే ప్రిఫర్ చేస్తాను. ఎందుకంటే ఈ యొక్క మాడ్యూల్లో total basic to expert level content ఉంటుంది. ఎప్పటికప్పుడు టాలీ కంపెనీ వాళ్ళు life time learning access portal ఇస్తారు. ఇండియాలో ఎక్కడెక్కడ జాబ్స్ ఉన్నా ఆ జాబ్స్ అన్నీ ఆ పోర్టల్లో మీకు సపరేట్గా టాలీ కంపెనీ వాళ్ళు మీకు మెయిల్ ఐడికి పంపిస్తారు, యూజర్ ఐడి, పాస్వర్డ్. అక్కడ మీరు చూసుకున్నట్లయితే ఈజీగా మనకు బెంగళూరులో కానీ హైదరాబాద్లో కానీ ఎక్కడెక్కడ జాబ్స్ ఉన్నాయో వాటన్నిటిని ఫిల్టర్ చేసి మీకు పోర్టల్లో ఇస్తారు. ఆ పోర్టల్లో జస్ట్ మీరు రెజ్యూమ్ అప్లోడ్ చేసుకుంటే చాలు, కాల్స్ ఎంప్లాయర్స్ నుంచి మీకే వస్తాయి. అలాంటి ఫెసిలిటీస్ మనకి Tally Education Private Limited only authorized సెంటర్స్లో నేర్చుకున్న స్టూడెంట్స్కి మాత్రమే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. LOKESH InfoTech అనే సంస్థ Tally authorized institution, Tally associate partner. అంటే ఒరిజినల్ లైసెన్స్ అనేది మనం టాలీకి సంబంధించిన ఒరిజినల్ లైసెన్స్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా సర్టిఫికేషన్ కూడా గ్లోబల్ సర్టిఫికేషన్ ఇస్తున్నాం. మీ డీటెయిల్స్ అన్నీ కూడా టాలీ కంపెనీ సర్వర్లో సేవ్ అవుతాయి. ఆ ఫెసిలిటీ కూడా నేను మీకు ఇవ్వడం జరుగుతూ ఉంది. సో కాబట్టి గైస్, ఇంట్రెస్ట్ ఉన్న పీపుల్ ఎవరైతే ఉంటారో Tally Prime 6.0 plus advanced Excel కాన్సెప్ట్స్తో మీరు లైవ్ సెషన్స్లో 40 or 45 days course డ్యూరేషన్లో A to Z మీకు నాలెడ్జ్ కావాలి అనుకుంటే జస్ట్ ఒక 40 డేస్ మాకు టైం ఇచ్చినట్లయితే ఇంక్లూడింగ్ బెస్ట్ నాలెడ్జ్తో, రియల్ టైమ్ సినారీస్తో, ఎవరి మీద ఆధారపడకుండా ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ మంచి నాలెడ్జ్ మీరే గెయిన్ చేసే విధంగా సో మనం నాలెడ్జ్ అనేది ప్రొవైడ్ చేస్తాం. ఓకే, ఒక్కసారి రెజ్యూమ్ ప్రిపరేషన్ మీరు చేసుకున్నారంటే ఆ రెజ్యూమ్ చూస్తేనే ఒక ఎంప్లాయర్ మిమ్మల్ని తీసేసుకోవాలి. ఆ లెవెల్ ప్రిపరేషన్లో మనం రెజ్యూమ్ కంటెంట్ నేర్పించడం జరుగుతుంది. ఈజీగా ఎలా జాబ్స్ వస్తాయి, ఏ విధంగా మీరు ఇంటరాక్ట్ అవ్వాలి ఎంప్లాయర్స్తో అనేది కూడా మన యొక్క ట్రైనింగ్లో క్లియర్ కట్గా నేర్పించడం జరుగుతుంది. So guys, so total subject Tally Prime 6.0 latest version plus advanced Excel అనేది కూడా చాలా ఇంపార్టెంట్. ఆ కాన్సెప్ట్స్తో new finance year third batch అనేది ఏప్రిల్ 25న morning 7 AM to 8 AM batch start అవుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నా మొబైల్ నెంబర్కు కాల్ బ్యాక్ చేయండి, లేదంటే వాట్సాప్ మెసేజ్ చేయండి. కోర్సు డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఇమీడియట్గా కాల్ బ్యాక్ చేయండి. లిమిటెడ్ సీట్స్ 30నే ఉంటాయండి. Mobile number 6302514887, 6302514887, 6302514887. ఈ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి, లేదంటే కాల్ చేయండి. కోర్సు డీటెయిల్స్ పంపిస్తాను. 4-5 మాడ్యూల్ కోర్స్ పంపిస్తాను, 8 సంబంధించిన మాడ్యూల్ పంపిస్తాను. ఆ డిఫరెన్సెస్ ఏంటో చూసుకొని మీకు ఏ మాడ్యూల్ కావాలంటే ఆ మాడ్యూల్ మీరు తీసుకోవచ్చు. లైఫ్ టైం లెర్నింగ్ యాక్సెస్ కావాలా, లేదంటే ఆన్లైన్ అసెస్మెంట్స్, జాబ్ పోర్టల్ సంబంధించిన మాడ్యూల్ కావాలా, లేదు జస్ట్ నాకు నాలెడ్జ్ ఒకటి చాలు అనుకునే మాడ్యూల్ కావాలనేది మీ చాయిస్. రెండు రకాల మాడ్యూల్స్ ఇస్తాను. జస్ట్ 30-35 డేస్ అలా 40 డేస్ మీవి కాదనుకుంటే అకౌంటెంట్గా మీరు ఫిట్ చేసి మీకు జాబ్కి ఎలిజిబుల్ అయ్యే విధంగా నాలెడ్జ్ ఇచ్చే బాధ్యత నాది. మీ అకౌంట్స్, మీ బిజినెస్ మీ చేతిలో ఉండాలి అనుకున్నా మీకు A to Z ఇన్ఫర్మేషన్తో నాలెడ్జ్ మనం ప్రొవైడ్ చేస్తాం. ఓకే, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు. ఓకేనా? So thank you, thank you very much. Me Tally Lokesh. Bye. Mobile number డిస్క్రిప్షన్లో ఇస్తాను, మెటీరియల్స్ కూడా లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీరు కావాలంటే 999తో మెటీరియల్స్ మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. వీడియో బేస్డ్ ట్రైనింగ్ కూడా నేను ప్రొవైడ్ చేస్తాను. దానికి సంబంధించిన సమ్ అమౌంట్ అనేది ఉంటుంది. మీకు ఏది కావాలంటే అది, మీరు లైవ్ సెషన్స్లో జాయిన్ అవుతారా, వీడియో బేస్డ్ లెర్నింగ్ కావాలా, మెటీరియల్స్ కావాలా, అన్ని రకాల ఫెసిలిటీస్ నేను కల్పిస్తున్నాను. మీరు నన్ను ఎలా ఉపయోగించాలని అలా ఉపయోగించుకోవచ్చు. మంచి నాలెడ్జ్తో బెస్ట్ పర్ఫార్మర్గా మీరు మార్కెట్లో నిలబడతారు. ఓకేనా? Thank you, thank you very much. Me Tally Lokesh.